హాయ్ హలో అండి, welcome back to Raza properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది రెండు వందల అరవై ఆరు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న ఇండివిజువల్ హౌస్ అండి. ఇది ఇప్పుడు మనకి అరవై లక్షలకు ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఐదున్నర సెంట్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న ఈస్ట్ నార్త్ సౌత్ మూడు రోడ్ల కార్నర్ బిట్ అండి. ఇది ఇది మొత్తంగా రెండు వందల అరవై ఆరు గజాలలో చాలా అందంగా కట్టుకున్న బిల్డింగ్ అండి. ఇది చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఏరియా అంతా కూడా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అన్నమాట అండి. ఎంట్రన్స్లో చూడొచ్చండి. ఇది అంతా కూడా పార్కింగ్ ఏరియా అండి. పక్కనే కామన్ బాత్రూమ్ లాగా ఇచ్చారండి. చుట్టూ అంతా కూడా గ్రీనరీ ప్లాంట్స్ లాగా ఇచ్చారండి. సో ఇప్పుడు మనం హౌస్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం అండి. ఎంట్రన్స్ వరండా అనేది రేకుల షెడ్ వరండా ఇచ్చారండి చుట్టూ అంతా కూడా. దానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయండి. చాలా స్పేషియస్గా ఉందండి ఇల్లు అయితే. అలానే పక్కనే స్టెప్స్ అనేవి ఉన్నాయండి పై స్టేర్కి వెళ్ళడానికి. పైన పిల్లర్స్ అయితే ఇచ్చారండి. స్లాబ్ అయితే ఏమీ వేసలేదండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా నాపరాయి ఫ్లోరింగ్ అయితే చేశారండి. లోపల రెండు బెడ్రూమ్స్ మరియు ఒక కిచెను, ఒక హాలు మరియు ఒక వరండా లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి సుమారు పదిహేను సంవత్సరాల పైనే అవుతుందండి. కానీ స్ట్రక్చర్ పరంగా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవండి. ఇప్పుడు ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం అరవై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారు ముప్పై కిలోమీటర్ దూరంలో పెనమలూరు మండలంలో వట్కూరు విలేజ్లో సేల్కి వచ్చిందండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.